గుడ్ మార్నింగ్ పిల్లలు. గుడ్ మార్నింగ్ పిల్లలు అన్నప్పుడు మీరేమనాలి? గుడ్ మార్నింగ్ మేడం అనాలి. పిల్లలు, ఈరోజు మనము మరుగుదొడ్డిని ఉపయోగించడం. మరుగుదొడ్డి అంటే ఏమి? మన ఇంటి దగ్గర టూ టాయిలెట్ కూర్చోవడానికి ఉందా? టాయిలెట్ ఉందా? దాన్ని ఉపయోగించేది ఎట్లా అనేది దాని గురించి చెప్పుకుందామా? చూడండి పిల్లలు, మనము ఉదయం లేస్తానే మనము ఏం చేస్తాం పిల్లలు? పేస్ట్ చేసుకొని బ్రష్ చేస్తాము, అవునా? బ్రష్ చేసిన తర్వాత బాగా శుభ్రంగా నోరు కడిగేసి నాలుకంతా బాగా రుద్ది ఊంచేసిన తర్వాత మనము పాలు తాగాలి. ఏం తాగాలి? పాలు మాత్రమే తాగాలి. టీ తాగకూడదు, కాఫీ తాగకూడదు. అర్థమైందా? ఆ తర్వాత మనము స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పిల్లలు, ఒకవేళ కొంతమంది స్నానం చేసిన తర్వాత కూడా వెళ్తారు. కొంతమంది నానా మరుగుదొడ్డికి చాలా మంది నిద్ర లేస్తానే మరుగుదొడ్డికి వెళ్ళాలి. వెళ్ళి వచ్చిన తర్వాత సహనా, వెళ్ళి వచ్చిన తర్వాత సోప్ వేసుకొని కడుక్కోవాలి చేతులు శుభ్రంగా. ఎందుకు కడుక్కోవాలి? మనం ఆయి కూర్చొని వస్తాం కదా, వెంటనే మనం ఈ చేయిని కడుక్కోవాలి సబ్బుతో. లేదంటే చాలా మలినాలు ఉంటాయి, అందులో క్రిములు ఉంటాయి. అట్లే వచ్చేయకూడదు మనం. అర్థమైతా ఉందా? మరుగుదొడ్డిని ప్రతిరోజు మనము చెప్పులు వేసుకొని కాళ్లకు ఏమైనా కాళ్ళకి చెప్పులు వేసుకొని వెళ్ళాలి. చెప్పులు లేకుండా వెళ్ళకూడదు. అర్థమైతా ఉందా? మరుగుదొడ్డికి వెళ్ళేటప్పుడు అమ్మా సుష్మా బాగా కూర్చో, చెప్పులు వేసుకొని వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? అక్కడ గలీజ్ అంతా ఉంటుంది, చెత్త అంతా ఉంటుంది, అక్కడ ఆ కాళ్ళతో తొక్కేస్తాం, ముళ్ళుంటాయి. అర్థమైతా ఉందా? జారుతాం. కాబట్టి మనము కాళ్ళకు చెప్పులు వేసుకుని వెళ్ళాలి. టాయిలెట్ కూర్చునేదానికి చెప్పులు లేకుండా ఎవరు వెళ్ళకూడదు. అర్థమైతా ఉందా పిల్లలు? కాబట్టి మరుగుదొడ్డినే ఉపయోగించాలి. బయట ఎక్కడ టాయిలెట్ కూర్చోకూడదు. మీరు కూర్చుంటా అన్నారా బయట ఎక్కడైనా? బయట కూర్చుంటే ఏమైతుంది? అక్కడంతా ప్రదేశంలో బయట పోయి కూర్చుంటే అక్కడ పాములు ఉంటాయి, చెట్లు ఉంటాయి, దాంట్లో పెద్ద పెద్ద పురుగులు ఉంటాయి. అక్కడ కూర్చున్నప్పుడు ఎలకలు ఉంటాయి. అర్థమైతుందా? అక్కడ తేళ్ళు ఉంటాయి, సుష్మా, జర్లు ఉంటాయి. అవన్నీ మనల్ని కుట్టే ప్రమాదం ఉంది. అర్థమైతుందా? బహిరంగంగా మనం ఎక్కడ కూర్చోకూడదమ్మా. అర్థమైతుందా? ఎక్కడన్నా మనం బయట పోయి కూర్చోవచ్చా టాయిలెట్? మనం కూర్చోకూడదు, కూర్చోకూడదమ్మా. కాబట్టి ఖచ్చితంగా మనము మరుగుదొడ్డినే ఉపయోగించాలి. అలాగే బయట మనమ్మా బాగా కూర్చో.
బయట మనము చెప్పులు లేకుండా వెళ్ళకూడదు. పాములు, నేను చెప్పాను కదా ఇంతసేపు, జర్లు పాములు ఉంటాయని, అవి మనల్ని కుట్టేస్తాయి, కాటు వేసేస్తాయి. అప్పుడు మనకు ఇబ్బందులు వస్తాయి, మనం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. అందుకనే మనము బయట ఎక్కడ వెళ్ళకూడదు. ఆ వెళ్ళేటప్పుడు కూడా అక్కడ కొంతమంది పాస్ పోసేసి ఉంటారు, టాయిలెట్ కూర్చునేసి ఉంటారు, ఈగులు, దోమలు, రోగాలు వస్తాయి, అంటు రోగాలు, అందరూ ఎంగిలి ఉంచేసి ఉంటారు. అర్థమవుతుందా? ముక్కు చీదేసి ఉంటారు. కాబట్టి చెప్పులు వేసుకొనే వెళ్ళాలి. చెప్పులు లేకుండా మనం ఎవరూ వెళ్ళకూడదు. అర్థమైందా పిల్లలు? Very good, very good.